హాయ్ అండి, నేనండి మీ పుణ్యవతిని. ఈరోజు కొబ్బరి బూరెలు చేసుకుందాము. పచ్చి కొబ్బరితో బూరెలు చేసుకుందాము. ఒక చిన్న కప్పు అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నా. కప్పు కొంచెం తక్కువనే, అదే కప్పు అవుతుంది ఈ చక్కెర. ఇది కొబ్బరి ముక్కలు అయితే ఎంత అవుతాయో ఈ చక్కెర కూడా అంతే అవుతుంది. ఎందుకంటే ఇవి కూడా కప్పుకు కొంచెం తక్కువనే అయింది చక్కెర. మైదా పిండి, ఊకే గోధుమ పిండితో కాకుండా ఇట్లా మైదా పిండితో చేసుకుందాము. ఇది ఆ కొబ్బరి చక్కెర ఎంత అయితే అవుతుందో ఈ పిండి కూడా అంతే అవుతుంది. ఎందుకంటే ఇందులో కలపచ్చు అన్నట్టుగా ఈ పెద్ద దానిలో తీసుకున్నా, ఇందులో ఇదే దానిలో కలుపుదామని. ఇప్పుడు కొబ్బరి అయితే మిక్సీ పట్టుకుందాము. ఈ కొబ్బరి పట్టుకుందాము మిక్సీలో వేసుకొని. ఈ కొబ్బరి తురుము ఇట్లా చేసుకోవాలి. ఇట్లా మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా కొంచెం ఇట్లా మధ్య రకంగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఈ మైదా పిండి కలిపి పెట్టుకుందాము. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇది మనము దోశ వేసుకునే పిండి ఉంటుంది కదా, ఆ పిండిలాగా కలిపి తీసుకోవాలి. ఇది ఇట్లా ఇట్లా ఉండలు లేకుండా ఇట్లా కలిపి పక్కకు తీసుకోవాలి. దోశ పిండిలాగా, దోశ పిండి కంటే కొంచెము చిక్కగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగేదాకా చూడాలి.
స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం కొబ్బరి తురుము ఉంటుంది కదా, ఇది ఇందులో వేసుకోవాలి ఈ నెయ్యిలో. ఇదంతా కూడా ఈ నెయ్యిలో వేసుకోవాలి. ఇది ఇప్పుడు దోరగా వేంపుకోవాలి. కొంచెం వేడి తగ్గించుకొని స్టవ్ ఇట్లా దోరగా వేంపుకోవాలి. మనం తీసుకున్న షుగర్ ఉంది కదా, ఇది ఇందులో పోసుకోవాలి. ఇట్లా దోరగా వేగినాక కొబ్బరి అంతా ఇది ఇందులో పోసుకోవాలి. పోసుకొని ఇది కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ షుగర్ కరగాలి, మొత్తము కరిగి మంచిగా ఇది లడ్డుకు రావాలి. ఇది మనం లడ్డు చేసుకుంటే వచ్చేటట్టు ఉండాలి. అట్లా కలుపుకోవాలి. ఫస్ట్ ఇదంతా షుగర్ కరగాలి. మనం కలుపుతా అంటే చక్కెర కరిగి ఇట్లా లూజ్గా అవుతుంది. ఇది లూజ్గా అయితే అయినాక ఇది కలుపుకుంటూ ఉండాలి ఇట్లా. ఇందులో మనం వాటర్ పోసుకోవాల్సిన పని లేదు. ఇట్లా లూజ్గా అయింది కదా, అయినాక కలుపుకుంటూ ఉండాలి. ఇది సన్నపు చెక్కవైనా కలపాలి. ఇదంతా ఒక కొంచెం మనం ఇట్లా ఏంటంటే ఇది దగ్గరకు వచ్చినాక ఒక ముద్దలాగా కావాలి. ముద్దలాగా అయ్యేదాకా కలుపుకోవాలి. ఇది ఉడకనియాలి కొద్దిసేపు ఈ చక్కెరతో. ఇట్లా దగ్గరకు వచ్చినాక ఒక 3 యాలకులు ఇట్లా నలుగొట్టుకొని వేసుకోవాలి. ఇలా యాలకుల పొడి వేసుకొని ఇదంతా కలుపుకోవాలి.
ఇట్లా అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా అంతా దగ్గరికి వచ్చింది కదా ఇప్పుడు ఇది. ఇంక ఇది స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. కొంచెం చల్లగా కాగానే ఇవి ఒక ముద్దలాగా చేసుకొని ఈ మైదా పిండిలో ముంచి నూనెలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకుందాం. ఇది ఇట్లా దగ్గరికి వచ్చింది కదా, సరిపోద్ది. ఇట్లా కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇది చల్లగా అవుతుంది. చల్లగా అయిందంటే ఇది కొంచెం మనం పాకం తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ మనం ఇట్లా ఏంటంటే కొంచెం ఇట్లా మనం ఇది పాకానికి వచ్చినట్టు ఉండాలి. పాకానికి వచ్చినట్టు ఉంటేనే ఇది ఒక ముద్దకు వస్తుంది. అంతవరకు దాకా కలుపుకోవాలి. కొద్దిగా చల్లగా కావాలి. చల్లగా అయినాక చూపిస్తా. ఇదంతా కొంచెం గోరువెచ్చగా ఉండంగా అంతా కలుపుకొని ఇట్లా కలుపుకొని మనం ఏ సైజు అయితే తీసుకుంటామో ఆ సైజు తీసుకొని ఏ షేప్లో చేసుకోవాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు మనం. ఇవి కొబ్బరి బూరెలని అన్న కదా, మనం బూరెల్లాగానైనా చేసుకోవచ్చు, లడ్డులాగానైనా చేసుకోవచ్చు, ఇంకా ఏ షేపులైనా అది మన ఇష్టం, ఏ షేపులైనా చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో చేద్దామని అనుకుంటున్నా. ఈ షేప్లో చేద్దాం అనుకుంటున్నా. ఇవన్నీ కూడా ఇట్లా చేసి పక్కకు పెట్టుకోవాలి. గోరువెచ్చగా ఉండంగానే చేసుకోవాలి. చల్లగా అయిందంటే ఇదంతా బిరుసుకపోద్ది, గట్టిగా అవుతుంది. ఎందుకంటే మనం ఇది పాకమేం పట్టలే, కానీ మనం ఈ షుగరు ఎందులో వేసినా వేడయిందంటే కొంచెం పాకంలాగా వస్తుంది కదా, అందుకే గట్టి పడుతుంది. ఈ షేప్లో చేద్దామని చేస్తున్నా. అన్నీ కూడా ఇట్లా కలుపుకొని మంచిగా ఒకసారి అన్నీ ఒక సైజు.
ఇలా వేసుకోవాలి. కొంచెం ఇట్లా మంచిగా అదుముకుంటే మంచిగా ఉంటాయి, చూడడానికి నీట్గా ఉంటాయి, మంచిగా గట్టిగా ఉంటాయి. ఇట్లా అదుముకోవాలి. అన్నీ కూడా ఇదే షేప్లో చేసుకోవాలి. పిండి అంతా మంచిగా ఇట్లా ఇది పిండి కాదు, ఇదే ఈ కొబ్బరి ఇది దీన్ని ఇట్లా మంచిగా కలుపుకొని ఇట్లా చేసుకోవాలి. అన్నీ కూడా ఈ షేప్లో చేసుకోవాలి. మీరు ఎక్కువ చేసుకుంటే అన్నీ ఎక్కువ ఎక్కువ తీసుకోండి. నేను చేసినవి మీరు చూసిర్రు కదా, అవిటికి తగినట్టు కొలతలు తీసుకున్నా. వీటిని బట్టి ఇంకా కొంచెం ఎక్కువ చేసుకుంటే ఎక్కువ తీసుకోండి అన్నీ. ఈ మైదా పిండి అయినా, మైదా పిండి కానీ, చక్కెర కానీ, కొబ్బరి కానీ చూసిర్రు కదా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. సరిపోను. ఈ మైదా పిండిని ఒకసారి అంతా మళ్ళీ కలుపుకోవాలి. కలిపి మనం పక్కకు పెట్టుకున్నాం కదా, అంతా ఒకసారి కలుపుకోవాలి. నేను కొద్దిగా చేసిన కాబట్టి అన్నీ కొద్ది కొద్దిగానే తీసుకున్నా. ఈ కొలతలు బట్టి మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ తీసుకోండి. అంత ఒకసారి కలుపుకొని నూనె వేడైందో చూసుకోవాలి. నూనె వేడైంది. నూనె వేడైనాక ఇది ఈ పిండిలా ఇది ఒకటొక్కటి తీసుకొని ఈ పిండిలా ముంచుకోవాలి. ఈ పిండిలా రెండేళ్ళు బట్టి ఇట్లా ముంచుకొని ఈ నూనెలో వేసుకోవాలి, అంతే. కొంచెము ఇది ఒక సైడు కాలంగానే పైకి లేస్తుంది కదా, లేచినాక రెండో సైడు తింపేసుకోవాలి. రెండో సైడ్ వేసుకోవాలి ఇప్పుడు. అన్ని సైడ్లు కూడా మంచిగా దోరగా గోలనియాలి ఇది.
ఇంకా ఒకటి కూడా వేసుకుందాము. పిండిలో ముంచి ఈ దోశ పిండిలాగా కలుపుకున్నాం కదా మనం మైదా, ఈ మైదా పిండిలో ఇట్లా ముంచి వేసుకోవడమే. ఇది కూడా రెండో సైడ్ తింపేసుకోవాలి, అంతే. వేయంగానే ఇట్లా పొంగుతాయి, లోపల మెత్తగా పైన మంచిగా కరకర టేస్ట్గా కమ్మగా ఉంటాయి ఈ కొబ్బరి బూరెలు, పచ్చి కొబ్బరితో బూరెలు. కొంచెం ఇట్లా దూరగానే కాలనీయాలి. అన్ని సైడ్లు కూడా ఇట్లా మంచిగా కాలేటట్టు చూడాలి. ఈ కలర్కి వచ్చేదాకా మంచిగా కాలనీయాలి. ఈ కలర్కి రావాలి. అన్నీ కూడా ఇట్లే చేసుకోవాలి. మనం ఎన్ని అయితే చేసుకుంటామో అన్నీ కూడా ఇట్లే పిండిలో ముంచుకుంటా. ఎక్కువ చేతులు ఏళ్ళకి అంటించుకోవద్దు పిండి, రెండు ఏళ్ళతోటే తీసుకోవాలి. ఇట్లా రెండేళ్లతోటి తీసుకోవాలి, వేసుకోవాలి. అన్నీ కూడా అంతే ఇక.
ఇలా దింపేసుకోవాలి. రెండో సైడు. అన్నీ కూడా మంచిగా ఈ కలర్కు రావాలి. ఈ కలర్కి వచ్చేదాకా కాలనీయాలి. ఇట్లా ఉండాలి ఈ కలరు. ఈ కలర్కు రావాలి అన్నీ. కొబ్బరి బూరెలు చేయడం అయితే అయిపోయిందండి. ఇట్లా ఉంటాయి, మెత్త మెత్తగా, లోపల మెత్తగా, మీద కరకర, చాలా టేస్ట్గా ఉంటాయి ఇట్లా చేసుకుంటే. చూసారు కదా, ఇట్లా మెత్తగా ఉంటాయి లోపల, పైన మాత్రం కరకరలు ఉంటాయి. మంచిగా కరకరలాడతాయి, టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటాయి. ఒక్కటి తింటే సరిపోద్ది, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి ఇవి. ఈజీగా చేసుకోవచ్చు, 10 నిమిషాల పని ఇట్లా చేసుకుంటే. పెద్ద టైం కూడా పట్టది, తొందరగా చేసుకోవచ్చు, ఇష్టంగా తినచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినచ్చు. చూసారు కదా, ఇట్లుంటాయి. ఒక్కటి చూద్దాం. ఇదిగో ఇట్లుంటాయి. ఇట్లా పొంగి మంచిగా పైన ఇట్లా కరకర ఉంటుంది, లోపల మంచిగా మెత్తగా ఉంటుంది. చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటుందండి. చేసుకోండి, మీకు కూడా నచ్చితే టేస్ట్ చూసి ఎట్లుందన్నది కామెంట్ చేయండి. ఈరోజైతే ఈ వంట, ఈ కొబ్బరి బూరెలు చేసిన ఈరోజు ఇవి మీ అందరికీ నచ్చినాయి అనుకుంటా. నచ్చితేనైతే ఒక లైక్ అయితే చేయండి. చేసి అయితే మీకు తెలిసిన వాళ్ళకి తొందరగా షేర్ చేయండి. ఇవి షేర్ చేస్తే వాళ్ళు కూడా నచ్చితే చేసుకుంటారు. ఇవి ఎట్లా చేయాలి అని అనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి. వీడియో చూస్తే మీకు అర్థమైంది, మీరు కూడా చేసుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా చేసుకుంటారు. ఎవరైనా ఇష్టంగా తినచ్చు. బాయ్ అండి, ఉంటా మరి. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజు అయితే ఈ వంట.